సాయంత్రం.
శుభ సాయంత్రం. చాగంటి గారు చెప్పిన వినదగిన బుక్కులో నుంచి 19వ వాక్యం, 19వ మాట,
19వ మాట, సజ్జనుల వద్ద ప్రవర్తించవలసిన తీరు.
సజ్జనుల వద్ద ప్రవర్తించవలసిన తీరు.
పూరునికి యయాతి చెప్పిన సుభాషితము. ఎరుకగల వారి చరితలు గరచుచు సజ్జనుల గోష్ఠి గదలక ధర్మం బెరంగు మెరంగిన దానిని మరువ కనుష్ఠించునది సమంజస బుద్ధిన్. ఆంధ్ర మహాభారతంలోది ఇది. ఈ విషయం బాగా జ్ఞాపకం ఉంచుకుని అలా బ్రతకడము నీకు అలవాటు అయితే తప్పకుండా నువ్వు అందరికీ సంతృప్తిని ఇవ్వగల జీవితమును పొందగలవు. అందరికీ సంతృప్తిని ఇవ్వడం అన్న మాటకి తాత్పర్యము దేశకాలములలో సంబంధం లేకుండా అందరికీ అన్వయము అవుతుంది. ఎరుకగలవారు అనగా జ్ఞానమును పొందిన వారి నడవడికని జాగ్రత్తగా పరిశీలించు. శ్రేష్ఠులైన వారు ఎలా ప్రవర్తిస్తూ ఉంటారో చూసి తెలుసుకుని జీవితంలో అలా ప్రవర్తించడం అలవాటు చేసుకో. ఎలా ప్రవర్తిస్తారో చూసి ప్రవర్తించడం మంచిది. వారు చెప్పిన మాటలు దృష్టిలో పెట్టుకుని శాసనముగా భావించి అలా బ్రతకడంకు ప్రయత్నించడం మంచిది. ఆ స్థాయికి వాళ్ళు ఎలా ఎదిగారు అన్నది కూడా తెలుసుకోవడం చాలా మంచిది. పెద్దలు గొప్ప గొప్ప వ్యక్తులు అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ స్థాయికి ఎలా ఎదిగారు, వెళ్ళారు, ఎంత కష్టపడితే వెళ్ళారు అనేది తెలుసుకుని వాళ్ళని అనుష్ఠించి ఆచరించాలి అన్నమాట. వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుని మనం కూడా అలా ఆచరిస్తే మనం కూడా అంత పేరు ప్రఖ్యాతలు పొందుతాం. దానికి ఉండే ఒక ప్లేసులతో సంబంధం అనేది ఉండదన్నమాట. వారు చెప్పిన మాటలు దృష్టిలో పెట్టుకుని శాసనముగా భావించి అలా బ్రతకడం ప్రయత్నించడం మంచిది. ఆ స్థాయికి ఎలా ఎలా ఎదిగారు అన్నది కూడా తెలుసుకోవడం చాలా మంచిది. వాళ్ళు ఎంత కష్టపడితే ఆ స్థాయికి వెళ్ళుంటారు అనేది గమనించడం చాలా ముఖ్యం అన్నమాట. అప్పుడు మనలో కూడా ఒక రకమైన భావన అనేది ఏర్పడుద్ది. మనం కూడా కష్టపడితే మనకి అలాంటి స్థాయి పొందే అవకాశం ఉంటుంది అనేది. పుట్టుకతో ఎవరు మహాత్ములు కారు. అందరూ కష్టపడి వృద్ధిలోకి వస్తారు. మనుషులు నిర్మించిన చాలా దేవాలయంలోకి అందరూ వెళ్ళి కోరికలు తీర్చమని నమస్కారం చేస్తాము. భగవంతుడుగా ఈరోజు పూజలు అందుకునే మూర్తి అంతకుముందు పొందిన వేదన, ఏ నదీ ప్రవాహంలోనో చాలా సంవత్సరములు నీటితో ఉండిపోయిన శిలలు మేకులు కొట్టబడి ఒడ్డుకి ఈడ్చుకొని వచ్చి వాహనం ఎక్కించి శిలలు చెక్కే ప్రదేశమునకు తెచ్చి ఒకచోట కూర్చుని కాళ్ళు, చేతులు, వేళ్ళు, కళ్ళు, ముక్కు, నోరు, గోళ్ళు ఎక్కడ రావాలో ఊహ చేసి ఆ పైన సుత్తి ఉలి పెట్టి పెచ్చులు విరగకొట్టుకుంటూ వెళ్ళి నగిషిగా అతి సున్నితముగా దెబ్బ కొడుతూ ఆ మూర్తి మీదే కూర్చుని చెక్కుతారు. తర్వాత నీళ్ళలో ఉంచుతారు, ధాన్యములో ఉంచుతారు, పువ్వులలో ఉంచుతారు, శయ్య మీద ఉంచుతారు. చివరకు ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆ మూర్తి చైతన్యమును పొందుతుంది.
వచ్చిన వారి ఈప్సితములను తీర్చగల భగవత్ శక్తిని పొందుతుంది. అప్పటి వరకు ఆ మూర్తిని తయారు చేసిన శిల్పిని పిలిచి కన్ను చివరన కొద్దిగా చెక్కవలసి ఉన్న పని ఉన్నది, నిచ్చెన వేసుకుని చెక్కమంటే చెక్కడు. ఒక్కసారి ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత అందులో శిలని చూడరు, భగవత్ తత్వంను చూస్తారు. ఆ శక్తి చేత ఆ మూర్తికి కూడా అలాగే అనుగ్రహిస్తుంది. ఇప్పుడు మనం మన ఊళ్ళో ఉండే చాలా చాలా వరకు ప్రతి ఊళ్ళో ఉండే ఏ దేవాలయమైనా సరే విగ్రహ ప్రతిష్టలు చేసినవి అనమాట. అలా ప్రతిష్ఠ చేయాలంటే ఒక రాయి, కొన్ని కొన్ని ఊళ్ళో చెక్కలతో, చెక్క అంటే గంధపు చెక్కలు ఉంటాయి చూడ, అట్లా అనమాట. మనం వాడపల్లి వెళ్ళామా, అక్కడ గంధం చెక్కని వెంకటేశ్వర స్వామిగా చెక్కి పెట్టారు. అట్లా ఉంటాయి కొన్ని కొన్ని మామూలు శిల్పాలు అనమాట. శిల్పాలు అనేవి ఒక రాయిని తీసుకుని దాన్ని ఇట్లా మేకులతో కొట్టి ఎక్కడ ఏ దేవుడి కళ్ళు ఎక్కడ రావాలి, ముక్కు ఎక్కడ రావాలి, నోరు ఎక్కడ రావాలి, అలా అన్నీ చెక్కిన తర్వాతే దాన్ని మళ్ళీ నీళ్ళల్లో ఉంచి, ధాన్యంలో ఉంచి, పువ్వుల్లో ఉంచి, సయ్యి మీద ఉంచి అన్నీ చేసిన తర్వాత ప్రత్యేకమైన పద్ధతిలో ప్రాణప్రతిష్ఠ అనేది చేస్తారనమాట. ఆ ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత నుంచి ఇంకా దానిలోకి దేవుడి యొక్క ఆత్మ వచ్చి మనకి దీవెనలు ఇచ్చి, మనమైతే ఏ కోరికలు అయితే కోరుకుంటున్నామో అక్కడికి వెళ్ళి గుడికి వెళ్ళి ఎవరికైనా సరే మన బాధలు కష్టాలు చెప్పుకుని మాకు ఈ మంచి చేయమని అడిగి వస్తాం. జరుగుతున్నాయంటే దేవుడి యొక్క శక్తి ఉండబట్టే కదా. ఆ శక్తిని పొందడానికి ముందు దేవుడైనా సరే ఎన్ని కష్టాలు పడొచ్చాడు, మరి కొట్టించుకున్నాడా, మేకులు కొట్టించుకున్నాడా, మరి నీళ్ళల్లో ధాన్యాల్లో పువ్వుల్లో ఇవన్నీ ఉండి నిల్వుండి అంత చేసితేనే మనం దేవుడిగా ఆయన్ని పూజిస్తున్నాం. అది అట్లాగే దేవుడు లాంటి వాడే అన్నీ అంత శ్రమ పొంది దేవుడని పేరు తెచ్చుకున్నాడు. మనం కూడా కష్టపడి శ్రమించి మనం కూడా వెళ్ళామనుకో, మంచి మంచి మార్గంలో వెళ్ళామనుకో, మనకు కూడా అంత స్థానాన్ని దేవుడు కలిగిస్తాడనమాట. ఒక్కసారి ఆ స్థానం ఏర్పడిన తర్వాత ఇప్పుడు దేవుడు ప్రాణ ప్రతిష్ఠ చేసేసిన తర్వాత శిల్పిని వచ్చి చెక్కమంటే చెక్కుతాడా? చెక్కడు, అర్హత ఉండదు. అట్లాగే మనకి ఇంకా ఎటువంటి ఆటంకాలు అనేవి రావన్నమాట. ఆ స్థాయికి వెళ్తాకి మనం ప్రయత్నించాలి.
భగవంతుడి మూర్తిని చేయడానికి అంత క్లేశము ఉన్నట్లయితే మహాత్ముడై కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేయడానికి ఆయనకు కూడా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చి ఉంటాడని తెలుసుకుంటే ప్రతిబంధకములను తేలికగా అధిగమించవచ్చు. వారు ప్రవర్తించినట్టు ప్రవర్తించడము అభ్యున్నతికి కారకము. చెప్పిన మాటలు అనుసరించడము శ్రేయోదాయకము. సజ్జనులు అయిన వారు కూర్చుని
ధర్మం గురించి మాట్లాడుకుంటూ ఉండగా కదలకుండా కూర్చుని వినాలి. కదలమన్నది శరీరమునకు అన్వయం అవుతుంది. మనసు కదలకుండా ఉండాలి. ఏకాగ్రత దృష్టికి భంగము కాకుండా కూర్చుని వారి మాటలను పట్టుకోవాలి. లోనికి వెళ్ళిన మాటలు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్మరణలోనికి వస్తాయి. ఏకాగ్రతను తెలుసుకుని దాని వైభవమును దానికిచ్చి మనసు ఇతర విషయముల వైపు వెళ్లకుండా నిగ్రహించగలగాలి. చెప్పా కదా, దేవుడు మరి ఎలా దేవుడు అవడానికి, దేవుడు దేవుడిగా అవడానికి ఎన్ని ఇబ్బందులు పడి ఎంత క్లేశాన్ని అనుభవిస్తే ఆ పేరు తెచ్చుకున్నాడో, అట్లాగే మనిషి కూడా పెద్దవాళ్ళు చెప్తున్నాడు. మనకు మనకుగా ఎవ్వరం తెలుసుకోము. పుడతా అంత జ్ఞానంతో నాలెడ్జ్తో ఎవరు రాం. మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఏ పని చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఏ కష్టపడితే ఏ ఫలితం పొందుతాం అనే వాటిని తెలుసుకుని పెద్దలు ధర్మమూర్తులు చెప్పుకుని ధర్మం గురించి మాట్లాడుతున్నప్పుడు మనిషి కదిలినా కూడా మనసు కదలకుండా ఉంచుకోవాలి. మనసులోకి వెళ్ళిన మాటలు మనకి మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని రిమైండ్ చేసుకుంటూ ఉండొచ్చు, మనం మళ్ళీ జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండొచ్చు. అలా మనసుని కదలనివ్వకోకుండా వాటిని పట్టుకోవాలి. పట్టుకున్నప్పుడు మన యొక్క ఆలోచనలు, మన యొక్క ఆలోచన ప్రభావితం అవడానికి మనసే కారణం. మన మనసుని ఎప్పుడు మనం అదుపులో పెట్టుకుని మంచిని చెప్తూ ఉండాలి దానికి. అప్పుడు అది మంచి వైపుకి వెళ్తూ ఉంటుంది, మంచి ఆలోచనలు ఇస్తూ ఉంటుంది, ఫలితాలు కూడా తద్వారా మనకి మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా వేరే విషయాలు వెళ్ళకుండా మనసుని నిగ్రహించుకోవాలి. మనిషి గొప్ప స్థితిని పొందడానికి, మోక్షం పొందడానికి ధర్మానుష్ఠానము కారణము. ధర్మం తెలుసుకునేటప్పుడు సజ్జనుల దగ్గర అంతా ఏకాగ్రతతో ఉండవలసి ఉంటుంది. విన్నది జీవితంలో అనుష్ఠించవలసి ఉంటుంది. ఆచరించడం గొప్ప. ఆచరించడం మానేసి ఇతరులకు ఎన్ని చెప్పినా ఉపయోగము ఉండదు. ఎన్ని విన్నాము అన్న దానిలో ఎంత అనుష్ఠించాము అన్నది ప్రధానము. ఆచరించడం కొరకు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆచరించకుండా ఉండకూడదు అన్న ధృతిని పెంచుకుని విన్న మంచి విషయమును అనుష్ఠించడానికి బలము పెంచుకోవడానికి ఆచరించాలి. అదే జీవితంలో పైకి ఎక్కడానికి కారణమవుతుంది. అది నేర్చుకుంటే కీర్తి చిరస్థాయిని పొందుతుంది. 10 మందికి పనికి వచ్చేటట్లుగా ఎలా బ్రతకాలి అన్నదానికి కొత్తగా వేరు సాధన అక్కర్లేదు. ఇలా బ్రతకడం అలవాటు చేసుకుంటే కీర్తి వెంట పరుగులు తీసుకుంటూ వస్తుంది. నీ యందు మంచి పనులు ప్రతిపాదనలు మాత్రమే ఉంటాయి. అవి కార్యరూపము దాల్చినప్పుడు చాలామందికి ఉపయుక్తమవుతాయి. అది నీ కీర్తిగా మారుతుంది. ఇదే నీ స్వర్గలోక వాసమునకు, ఈ భూమి మీద కీర్తికి, జన్మ సార్థకతకు కారణం అవుతుంది. అంత ఏకాగ్రతతో తెలుసుకుని వాటిని తెలుసుకున్నాము అని వదిలేయకుండా వాటిని ఆచరించాలి. ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మన దాని యొక్క ఫలితాన్ని మనం పొందగలుగుతాం అన్నమాట. అంతేగాని ఆచరణలో పెట్టకుండా ఎన్ని తెలుసుకున్నా వేరే వాళ్ళకి ఎన్ని చెప్పినా ఉపయోగం ఉండదన్నమాట. వాటిని నేను ఆచరించడం వల్ల నా యొక్క శక్తి బలం
పెరుగుతుంది, నేను వృద్ధిలోకి వెళ్తాను అనే ఆలోచనతో చేయాలి. అప్పుడే మనకి అది ఫలితాన్ని ఇస్తుంది అనమాట. అది ఎలా బ్రతకాలి అన్నదానికి కొత్తగా వేరే సాధన ఏం అవసరంలా. ఎలా బ్రతకాలి అలవాటు చేసుకుంటే ఒక మంచి మార్గాన్ని, ధర్మ మార్గాన్ని ఎంచుకుని మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం అనుకో, మనం అలా నడుస్తూ ఉన్నాం అనుకో, దానిలో ఆ బాటలో దాని అంతటా అవే కీర్తి ప్రతిష్టలో ధనం అన్నీ వస్తాయి అన్నమాట. అది కీర్తి వెంట పరుగులు తీసుకుంటూ వస్తుంది. నీ యందు మంచి పనులు ప్రతిపాదనలు మాత్రమే ఉంటాయి. అవి కార్యరూపం దాల్చినప్పుడు మనకి ఉపయోగపడకపోయినా వేరే వాళ్ళకి ఉపయోగపడతాయి కదా, చాలామందికి ఉపయుక్తం అవుతాయి. అప్పుడు కీర్తిగా అది మనకి కీర్తిగా వస్తుంది అన్నమాట. ఇది నీ స్వర్గలోక వాసం. భూమి పైన మంచి పనులు చేస్తే చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి వెళ్తామంటావా, పాపం చేస్తే నరకానికి వెళ్తారంటారా? అలా ఇక్కడ చేసే పనులు బట్టే పైలోకంలో స్వర్గానికి, అలాగే భూమి మీద ఉన్నంతకాలం కీర్తికి, మన జన్మ సార్థకత్వం అవడానికి, జన్మ సార్థకత్వం అయిందంటామే, అంటే జన్మధన్యం అయిందని అవడానికి
కథ కంచికి మనం ఇంటికి.
ఉపయోగపడుతుంది.